స్ వాస్కోడి కామా ఇది మూడో కేసు మూడు కేసులు వస్తే ఏం చేస్తారో తెలుసా రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు మీ నాన్న ఎంత మంది చూడరా నువ్వేంటి రైట్ తయారయ్యావు ఈ స్మగ్లింగ్ ఇవన్నీ మానేసి బుద్ధిగా బతుకు లేదంటే రౌడీ షీట్ ఓపెన్ చేస్తా ఏంటి అవుదా రౌడీ షీట్ ఓపెన్ ఏరా రౌడీ అవుతావా ఆల్రెడీ అలాగే పెరిగా అలాంటి వదులతో తిరిగా పళ్ళు కానిస్టేబుల్ ఉద్యోగం బుద్ధిగా పని చేసుకో మా అయితే కానిస్టేబుల్కి ఇరవై వేల శాలరీ ఇస్తారు సార్ ఏం సరిపోతే సార్ అమ్మ నాన్న పిల్లం పిల్లలు చదువులు స్కూల్ ఫీజులు కట్టాలంటే బయట తప్పులు చేయాల్సిందే కదా పోనీ మీరే చెప్పండి ప్రతి స్టేషన్కి వెహికల్స్ కోసం గవర్నమెంట్ ఇచ్చే పెట్రోల్ వారం కూడా రాదు అప్పుడు మీరు ఏం చేస్తారు జనాలే బాగా చేస్తారు ఇంకా నెలంతా మీరు తినే బిర్యానీకి టీలకి జాలని వాడాలా లేదా సార్ తప్పు చేసే పరిస్థితి మీ డిపార్ట్మెంట్లో ఉంది సార్ నేను ఇక్కడ ఉండి చిన్న చిన్న తప్పులు చేసుకునే బదులు బయట పెద్దవే చేసుకుంటాం ఏం చేస్తాం తెలియదు సార్ కానీ పెద్దవే వేస్తాను మీ అంటే చాలా ఇష్టం రా అందుకే బతికిపోతున్నావు కొడక సార్ మా నాన్న మీద ఉన్న మీ రెస్పెక్ట్ కి దండం పెడుతున్నాను ఇప్పుడు మీరు నాకైనా ఫేవర్ చేయాలనుకుంటే ఆ షూట్ ఓపెన్ చేయండి దానివల్ల నాకు కొంచెం మార్కెట్లో సీన్ వస్తుంది చెప్పాల్సి చెప్పా తర్వాత నీ కర్మ ఆ ఫోటో ఫోటో సార్ జీవితం అంతా కష్టపడింది ఇంకోసమే నా కెరీర్ ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ప్లీజ్ గివ్ మీ హక్ సార్ నేను చాలా జెన్యున్ అడుగుతున్నాను ప్లీజ్ గివ్ మీ హక్స్ సార్ మళ్ళీ కనపడటప్పుడు మారానని చెప్పు సైకిల్ బోని పద ఆ పిల్లని చూసి అందరూ వాడి గర్ల్ ఫ్రెండ్ అనుకుంటారు క్లోజ్ ఫ్రెండ్ పేరు పోలీసులు ఏమంటారు తప్ప అయిపోయింది ఇంకెప్పుడు అరెస్ట్ చేయమని చెప్పి డిపార్ట్మెంట్ మొత్తం సంతకం పెట్టి స్టాంప్ పెద్ద సోల్ అసలు తెలుసా చూపించవే అయ్యో దేకే ఏంటైతే ఇద చిన్న గుండి ఆ జీరోస్ అన్నం ను బాగా ఉంటార బాగా సంపాదించాలి ఆ సంపదను మన వాళ్ళందరికీ పంచాలి అంతేరా నెక్స్ట్ అవునా సూపర్ రా సూపర్ గోవాలో చాలా గ్యాంగ్లు ఇలీగల్ బిజినెస్ లో ఉన్నాయి ఇండియన్స్ మాత్రమే కాదు బ్రిటిష్ ఫ్రెంచ్ ఇటాలియన్ ఇజ్రైలీస్ అండ్ రష్యన్ మాఫియా కూడా ఉంది కాయా అండ్ శాంసంగ్ వీళ్ళిద్దరు అన్న తమ్ముళ్ళు అంజనా వాగటూర్ చపోరా కోస్లైన్ నుంచి ఆపరేట్ చేస్తుంటారు రెండెలా నుంచి ప్లాన్ చేస్తున్నాం మాన్ దిస్ ఇస్ మై డ్రీమ్ రా నా లైఫ్ మొత్తం ఇన్వెస్ట్ చేస్తున్నా దీని మీద అది వచ్చినప్పుడు మాత్రం నువ్వు నాకు కోఆపరేట్ చేయి నీకు ఏది కావాలంటే అది ఇస్తా మాల్ వచ్చేసరికి ఇక్కడ గ్రౌండ్ మొత్తం క్లియర్గా ఉండాలి మనకు ఎనిమీజ్ అంటూ ఎవడుకూడదు ఎస్పెషలీ Эй, Никал! Эй, Вайк, Никал! Ну, вы чуписте, не могу नाम क्या है तेरा? तेरा नाम क्या है? क्या करता है? तू क्या करता है? ने डब्बू कौसों, ऐ दही ना चेस्टा। ने पानी का वाला। इस तो की पदिस्ता। Ten percent। चल, कार को। या ना बाइक में रास्ता। बीड़ पेरे रोड्रिगस। టీనేజ్లో ఉన్న ఇలాంటి కుర్రాల్ని పికప్ చేసి దందా రన్ చేయటం వీడికి అలవాటు కలంగోట్ బాగా అర్పూరా ఏరియాలో వీడు కంట్రోల్లో ఉంటాయి వాళ్ళ ఏరియాకి వెళ్ళి మాలని మన కుర్రోడిని అక్కడ కట్టేశారు

నాలుగు దొరికేవరా చీకో మాతో సలే నీకెన్నిసార్లు చెప్పాలని చుట్టుపక్కల రావద్దని స

Mm. Welcome to our new gang member. This is our gang, and he's Barco. Santa, hey. engineer. Hmm. Rosario, our PRO. Hmm. And boys, finally, we have a girl in our gang Annie DeCruz. Hey. Hmm. Fully organic and eco friendly. అది ఎక్కువ ఫ్రెండ్లీ కాదన్న ఒట్టుకునే మిస్ అది అయినా సరే నిన్నేం ఇలా ఏం చేయనీయం వాళ్ళనే ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది